Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఆరవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ జెండాను సీనియర్ నాయకులు బొగ్గుల సురేష్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి పనులే పార్టీకి శ్రీరామరక్ష అని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం హామీలకే పరిమితమైందని, ప్రజలకు ఎలాంటి వాస్తవ ప్రయోజనం చేకూరడం లేదన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయమని, మరోసారి గజ్వేల్ గడ్డపై గులాబీ జెండా రెపరెపలాడుతుందన్నారు. ఆరో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడానికి మీ ముందుకు వస్తున్నానని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
నిర్మిస్తే ఒక చిన్న ఒక కిలోమీటర్ పరిధి ఆగిపోవడం ద్వారా ప్రతి ఒక్క రోడ్డు మీద ఉన్నటువంటి వెహికల్స్ కానీ తిరిగేటువంటి వెహికల్స్ కానీ భారీ వాహనాలు గజ్వేల్ పట్టణం గుండా పోవడం ద్వారా చాలా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాని మీద దృష్టి లేదు. తాగునీరు మీద అసలు దృష్టి లేదు. మరి గజ్వేల్ పట్టణం మురుగు కాలువలు కానీ మౌలిక సదుపాయాలలో కానీ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం కింద నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. రైతు బంధువు లేదు, దిక్కు లేదు. మహిళా మనులకు కూడా నేను ఆపన్న హస్తం ఇస్తా అని చెప్తున్నాను. అవి ఇంత నాలుగు వేల పింఛన్ ఇస్తాడు, ఆ పింఛన్ జాడలేదు. ఇచ్చిన హామీలు ఫోర్ నాలుగు వందల ఇరవై హామీలతో ఫోర్ ట్వంటీ చార్ సో బీస్ హామీలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎలాంటి హామీ నెరవేర్చకుండా కేవలం కాలయాపన చేసుకుంటూ ఈ యొక్క కేవలం చిన్న చిన్న పనులు చేసుకుంటూ మేము మేము చేస్తున్నాం అనేటువంటి అభివృద్ధులు మేము ముందున్నామన్నారు. కానీ గమనించాలి, బీఆర్ఎస్ పార్టీ త్యాగాలకు పెట్టింది పేరు. కేసీఆర్ గారు తనకున్నటువంటి పదవులను గడ్డిపోస గడ్డిపోసలాగా తృణప్రాయాలను తొలగించుకొని అవసరం వచ్చినప్పుడు రాజీనామా చేసుకుంటూ గెలుచుకుంటూ ప్రజావాణిని ఢిల్లీ లెవెల్ తీసుకెళ్లి ఆయన నిరంతర కృషితో కేసీఆర్ సచ్చుడా తెలంగాణ వస్తున్నటువంటి నినాదంతో ఇవాళ తెలంగాణ తెచ్చినాడు. తెలంగాణ తెచ్చిన తెలంగాణను ఈరోజు అప్పు తెలంగాణ చేసింది కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రజలు గమనిస్తున్నారు. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని దొంగ హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కేసీఆర్ కేసీఆర్.
ప్రస్తుతం ఉన్న ఆరో వార్డులో జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం చేయడం జరిగింది. దానితో పాటు ఇప్పుడు రానున్న మున్సిపల్ ఎన్నికల్లో మన మున్సిపల్ గద్దె మీద గులాబీ జెండా ఎగరవేస్తామని కార్యకర్తలందరూ కలుస్తూ ప్రతి ఒక్కరూ గులాబీ జెండా వైపే చూస్తున్నారు. కావున మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని దొంగ హామీలు, అసలు పని చేయడమే లేదు. మన మా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు కూడా మన గల్లీ గల్లీ వాడవాడ తిరుక్కుంటూ కొబ్బరికాయలు కొడుతూ సీసీ రోడ్ శాంక్షన్ అయింది అని చెప్పేసి దానికి ఒక కనీసం ఒక అధికారి లేకుండా కూడా వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఎక్కడైనా మనం సీసీ రోడ్ ఇనాగ్రేషన్ అంటే ఖచ్చితంగా అధికారులను తీసుకొచ్చి దానికి ఒక ప్రొసీడింగ్ ఉంటుంది, దానికి ఒక టెండర్ వేస్తారు. అసలు